నమస్కారం. My farming my passion daily market updates స్వాగతం.
రాజస్తాన్, గుజరాత్లో కొత్త నువ్వులు ప్రారంభం. గుజరాత్, రాజస్తాన్ మార్కెట్లలో దీపావళి తర్వాత సానుకూల వాతావరణం నెలకొన్న తక్షణమే ఖరీఫ్ సీజన్ పంటరాబడులు ప్రారంభమయ్యాయి. గుజరాత్లోని అన్ని మార్కెట్లలో కలిసి ప్రతిరోజు 15,000 బస్తాలు, రాజస్థాన్లో 1200 బస్తాల కొత్త సరుకు రాబడి అవుతున్నది. పాలీ ప్రాంతంలో 2000 బస్తాల కొత్త సరుకు రాబడిపై తెల్ల నువ్వులు 8,500 నుండి 9,000 ప్రతి క్వింటాలు, విరుదునగర్ డెలివరీ 75 కిలోల బస్తా 7,700 ధరతో వ్యాపారమైంది. గుజరాత్ ఉత్పాదక ప్రాంతాలలో 15,000 బస్తాల రాకపై హల్లింగ్ సరుకు తెల్ల నువ్వులు 9,350 నుండి 9,700, 99.1% సరుకు 9,750 నుండి 10,000, 99.1% 10,300. నల్ల నువ్వులు నాణ్యమైన సరుకు 21,750 నుండి 22,125, జెడ్ బ్లాక్ 20,250 నుండి 21,625, సాధారణ రకం 15,250 నుండి 20,000, క్రషింగ్ సరుకు 6,500 నుండి 8,500 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మధ్యప్రదేశ్లోని నీమచ్, మందసోర్ మరియు పరిసర ప్రాంతాల అన్ని మార్కెట్లలో కలిసి ప్రతిరోజు 6,000 బస్తాల నువ్వులు రాబడిపై స్థానిక మార్కెట్లలో సాధారణ రకం 9,300 నుండి 9,700, మీడియం 9,800 నుండి 10,200, నాణ్యమైన సరుకు 10,600 నుండి 11,400 ప్రతి క్వింటాలు ధరకు వ్యాపారమైంది. పశ్చిమ బెంగాల్లో ఈ ఏడాది వృద్ధి చెందిన ఉత్పత్తితో ధరలు తగ్గినందున వ్యాపారులు మరియు రైతుల వద్ద సరుకు నిల్వలు భారీ ఎత్తున పేరుకుపోయాయి. కొనుగోళ్లు కొరవడినందున గత వారం 4 వాహనాల సరుకు అమ్మకంపై ఎర్ర నువ్వులు అన్క్లీన్ సరుకు 6,100 నుండి 6,200, 4FF condition micro clean సరుకు తమిళనాడు డెలివరీ 8,000, 3FF 7,500, 2FF condition 8,200 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఆంధ్రప్రదేశ్లోని పార్వతీపురం, చీపురుపల్లి ప్రాంతాలలో 9,000 నుండి 9,100, కర్ణాటకలోని మైసూర్లో ఎర్ర నువ్వులు 9,200 నుండి 9,800 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. నువ్వులకు ముగిసిన ధరల వృద్ధి. ఈ ఏడాది ఖరీఫ్ సీజన్ కోసం దేశంలో నువ్వుల సేద్యం గత ఏడాదితో పోలిస్తే 10,96,000 హెక్టార్ల నుండి స్వల్పంగా తగ్గి 10,43,000 హెక్టార్లకు పరిమితమైందని వాణిజ్య వర్గాలు తెలిపాయి. గుజరాత్లో అక్టోబర్ 28 నాటికి 49,451 హెక్టార్ల నుండి తగ్గి 4106 హెక్టార్లకు పరిమితమైంది.
ప్రతికూల వాతావరణం నెలకొన్నందున దిగుబడులు తగ్గినప్పటికీ ధరలు పురోగమించడం లేదు. దేశవ్యాప్తంగా కురిసిన సంతృప్తికరమైన వర్షాలతో జలాశయాలన్నీ నిండుకుండల్లా తొణికిసలాడుతున్నాయి. తద్వారా రబీ మరియు యాసంగి సేద్యం విస్తృతంగా విస్తరించే అవకాశం కనిపిస్తున్నది. ఎందుకనగా స్వేచ్ఛా విపణిలో రైతులకు దాదాపు మద్దతు ధరకు దీటుగా సరుకు అమ్మకమవుతున్నది. తగ్గిన ఎగుమతి డిమాండ్ మరియు స్వల్ప దిగుమతులకు మద్దతు లభించడం లేదు. బ్రెజిల్లో ఏటికేడు నువ్వుల ఉత్పత్తి ఎగబాకుతూనే ఉంది. ఈ ఏడాది సెప్టెంబర్ వరకు 109 వేల టన్నుల నువ్వులు బ్రెజిల్ ఎగుమతులతో ప్రపంచంలో అగ్రస్థానంలో నిలిచింది. ప్రస్తుతం ఆఫ్రికా దేశమైన బుర్కినాఫాసో తదితర నువ్వుల ఉత్పాదక ప్రాంతాల్లో అత్యంత నాణ్యమైన పంట వికసించగా ప్రస్తుతం కోతల ప్రక్రియ ప్రారంభమైంది. ప్రపంచ నూనెగింజల ఉత్పత్తిలో నువ్వులు, వేరుశనగ లాంటి సరుకుల ఉత్పత్తి వృద్ధి చెందుతున్నట్లు అంతర్జాతీయ నువ్వుల ఎగుమతి దిగుమతిదారులు భావిస్తున్నారు. అంతర్జాతీయ విపణిలో 99.98% పొట్టుతీయని నువ్వుల ప్రతి టన్ను $1620 వద్ద కదలాడుతున్నది. పాకిస్తాన్లో ప్రస్తుత సీజన్లో వృద్ధి చెందిన నువ్వుల ఉత్పత్తి మరియు భారత్ నువ్వులతో పోలిస్తే ధర చౌకగా ఉన్నందున చైనాకు 87% సరుకు పాకిస్తాన్ ఎగుమతి చేసింది. భారత్ నుండి ఎగుమతులు కుంటుపడడంతో పాటు ఇప్పటికీ గత రబీ యాసంగి సీజన్ సరఫరా అవుతున్నది. 2025-26 రబీ సీజన్ సేద్యం ప్రారంభమైంది. వ్యాపారుల గిడంగులలో సరుకు నిల్వలు పేరుకుపోయినందున ధరలు పురోగమించే అవకాశం లేదు.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.